శ్రీలంక పర్యటనలో టీమిండియా ఆఖరి పోరుకు సిద్ధమైంది. మూడు వన్డేల సిరీస్లో భాగంగా బుధవారం కొలంబో వేదికగా చివరి మ్యాచ్ జరగబోతోంది కదా. అయితే ఈ సిరీస్లో తొలి మ్యాచ్ టై కాగా రెండో మ్యాచ్లో అంటే రెండో వన్డేలో లంక ముప్పై రెండు పరుగుల తేడాతో భారత్ను ఓడించింది. అయితే మరొక వైపు టీమిండియా తమ తప్పిదాలపై ఫోకస్ పెట్టింది. రెండు మ్యాచ్ల్లో భారత్ గెలవకపోవడానికి ప్రధాన కారణం బ్యాటింగ్ వైఫల్యం. ముఖ్యంగా మిడిల్ ఆర్డర్ బ్యాటర్లు దారుణంగా విఫలమవుతూ వస్తున్నారు. శ్రీలంక స్పిన్ను ఆడలేక పెవిలియన్కు క్యూ కట్టారు. రోహిత్ శర్మ మినహా మరి ఏ బ్యాటర్ కూడా స్థాయికి తగ్గ ప్రదర్శన చేయలేకపోతున్నారు. ముఖ్యంగా గౌతమ్ గంభీర్ అనాలోచితమైన నిర్ణయాలే టీమిండియా కొంప ముంచాయనేది అభిప్రాయం వ్యక్తమవుతోంది. లెఫ్ట్ రైట్ కాంబినేషన్ కోసం బ్యాటింగ్ ఆర్డర్లో తను చేసిన మార్పులు నష్టం చేశాయి. నాలుగు ఐదు స్థానాల్లో రావాల్సిన కేఎల్ రాహుల్, శ్రేయస్ అయ్యర్ ఆరు ఏడు స్థానాల్లో బ్యాటింగ్కు రావడం వాళ్ళు దారుణంగా విఫలమవటం జరిగింది. మరొక వైపు నాలుగు ఐదు స్థానాల్లో బ్యాటింగ్కు వచ్చిన శివం దుబే, అక్షర్ పటేల్ కూడా పెద్దగా ఆకట్టుకోలేదు. శివం దుబే డకౌట్ అవగా అక్షర్ పటేల్ బాగానే రాణించాడు, కానీ తను ఇంకొక స్థానంలో వచ్చి ఉంటే ఇంకా బాగుండేది. ఈ క్రమంలో మిడిల్ ఆర్డర్ను బలోపేతం చేయడం కోసం గంభీర్ ఫోకస్ పెట్టాడు. కేఎల్ రాహుల్, శివం దుబే స్థానాలలో ఎడమ చేతి వాటం బ్యాటర్ అయిన రిషబ్ పంత్తో పాటు స్పిన్ సామర్థ్యం కలిగిన పరాగ్ను తీసుకున్నట్టు అంటే రియాన్ పరాగ్ తీసుకున్నట్టు అర్థమవుతుంది. మూడో వన్డేలో టీమిండియా ఈ మార్పులతో బరిలోకి దిగుతోంది. ఈ ఇద్దరి రాకతో జట్టు మంచి సమతూకం వస్తుందని మాజీ క్రికెటర్లు అభిప్రాయపడుతున్నారు. రియాన్ పరాగ్ ఆరో బౌలింగ్ ఆప్షన్గా కూడా పనికొస్తాడు కాబట్టి ఇక తుది జట్టు విషయంలోకి వచ్చినట్టయితే రోహిత్ శర్మ, శుభ్మన్ గిల్, విరాట్ కోహ్లీ, శ్రేయస్ అయ్యర్, రిషబ్ పంత్తో పాటుగా రియాన్ పరాగ్, శివం రియాన్ పరాగ్, అక్షర్ పటేల్, సుందర్, కుల్దీప్, సిరాజ్, హర్షదీప్ సింగ్ వస్తున్నారు.